Amaravati ORR at the rate of 25,000 కోట్లు. అమరావతి ఔటర్ రింగ్ రోడ్డు ప్రాజెక్టుకు మొత్తం 25,000 కోట్ల వ్యయం అవుతుందని తాజాగా అంచనాలు వేశారు. 190 కిలోమీటర్ల మేర 6 వరుసలతో ఓఆర్ఆర్, దానికి ఇరువైపున రెండేసి వరుసలతో సర్వీస్ రోడ్లు కలిపి మొత్తం 10 వరుసలతో నిర్మాణానికి ఈ అంచనాలు రూపొందించారు. ఇప్పుడు 140 మీటర్ల వెడల్పుతో భూసేకరణ చేసి ప్రాజెక్ట్ పూర్తి చేసేందుకు 25,000 కోట్లు అవుతుందని చెప్పి వెచ్చించారు. ఉన్న 150 మీటర్ల వెడల్పుతో చేయాలని చెప్పి కేంద్రంపై చంద్రబాబు నాయుడు ఒత్తిడి తెస్తే 140 మీటర్ల వెడల్పుకు అంగీకరించారు. దేశంలో మరెక్కడ ఔటర్ రింగ్ రోడ్డుకు 140 మీటర్ల వెడల్పుతో భూసేకరణ జరిపేలా ప్రాజెక్ట్ మంజూరు కాకపోవడం గమనార్హం. దేశంలోనే అతి పెద్ద రింగ్ రోడ్డు కడుతున్నారంట ఆంధ్రప్రదేశ్లో. దేశంలోనే అతి పెద్ద రింగ్ రోడ్డు. ఇందు నీళ్ళు ఎప్పుడు ఎత్తిపోయటం అయిద్దో చెప్పండి. వరుణ్ దేవుడిని ఆ ప్రాంతంలో వర్షం కురవద్దని చెప్పండి. రోజు వర్షం కురిస్తే రోజు నీళ్లు తోడటమే సరిపోతుంది. 17 మెడికల్ కాలేజీల్లో జగన్మోహన్ రెడ్డి గారు 10 పూర్తి చేస్తే ఆ మిగిలిన 7 కాలేజీలు నిర్మాణాలు పూర్తి చేయటం చేతకాక వాటిని ప్రైవేట్ వ్యక్తులకు ఇస్తామని చెప్పి ఈరోజు ఇది మళ్ళీ కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు వరకు మనం చేసింది ఏం లేదు. ఏం చేసింది? అమరావతికి సంబంధించి అప్పుడెప్పుడు 1000 కోట్లు ఇచ్చారు, 1000 1500 కోట్లు. ఇప్పుడు వరకు ఏం లేదు. స్టీల్ ప్లాంట్ని ఆల్రెడీ అమ్మకానికి పెట్టారు. మీరేమో ఇక్కడ అతిపెద్ద రింగ్ రోడ్డు, అతిపెద్ద సచివాలయం, అతిపెద్ద రైల్వే స్టేషన్, అతిపెద్ద విమానాశ్రయం, అన్నీ అతిపెద్ద. ఇక్కడ చూస్తే అతి చిన్నవి కూడా ఏం లేవు. ఈ పబ్లిసిటీకి మాత్రం తక్కువ ఉండదు.